రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం సమగ్రంగా, సంపూర్ణంగా అమలవుతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెం గ్రామంలో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో మండల వైసీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, స్థానిక గ్రామ సర్పంచ్ ఆలపాక శ్రీనివాసులు, పలువురు వైసీపీ నాయకులతో కలిసి మంత్రి కాకాని ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పంటపాలెం వచ్చిన మంత్రికి స్థానిక వైసీపీ సీనియర్ నాయకులు మారు సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. స్థానిక నక్కల కాలువ బ్రిడ్జి మీద నుంచి పంటపాలెం సెంటర్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. రాజశేఖరరెడ్డి విగ్రహానికి మంత్రి కాకాని పూలమాలలు వేసి నివాళులర్పించారు. నూతనంగా నిర్మించిన రైతు భరోసా కేంద్రం, వైఎస్సార్ హెల్త్ సెంటర్లను ప్రారంభించిన అనంతరం గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు రావి విజయకుమార్ రెడ్డి, గ్రామ ఉప సర్పంచ్ బ్రహ్మానందం, వైసీపీ నాయకులు పోలూరు లెనిన్, వైఎస్సార్సీపీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పంటపాలెం గ్రామానికి సంబంధించి నూతనంగా నిర్మించినటువంటి రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ప్రారంభించడం జరిగింది. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం సమగ్రంగా సంపూర్ణంగా అమలవుతుంది అనుకున్నటువంటి నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాలని చేరుకోగలుగుతున్నాం అని చెప్పడానికి ఈరోజు మనం ప్రారంభించినటువంటి ఈ శాశ్వత భవనాలకు ఉదాహరణ. రైతులకు సంబంధించి ఇప్పటి వరకు కనీసం గ్రామ స్థాయిలో ఒక కార్యాలయం లేదు. ఆ కార్యాలయాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రం రూపంలో రైతులకు సంబంధించినటువంటి అనేక సమస్యలకి పరిష్కారం, అవసరమైనటువంటి సూచనలు, సలహాలు, దానితో పాటు విత్తనం నుండి విక్రయం వరకు లభ్యత, అన్ని రకాలైనటువంటి సేవలు అందుబాటులోకి తీసుకురావడం, రైతులకు అండదండలుగా నిలవాలన్నటువంటి లక్ష్యంతో ఈరోజు రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రతి గ్రామ సచివాలయ పరిధిలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, ఆరోగ్యం కోసం వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, ఈ మూడు కూడా ప్రాధాన్యత అంశాల కింద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు సంపూర్ణంగా అమలయ్యాయి. అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే పూర్తి చేసామో వాటిని ప్రారంభిస్తున్నాం.